దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. దేవుడి ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి, మన రాకపోకల దేవుడు మనకు క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ప్రతిరోజు మనం దేవుని దగ్గర అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాం కదండి. అదే రీతిగా ఈ ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఇంకా ఆత్మీయంగా మనం అందరం కలిసి ప్రార్థన చేసి ఆత్మీయతలో బలపడే విధంగా ఉందామండి. అదే రీతిగా ఒక లైక్ చేసినట్టయితే ఈ వీడియో అనేక మందికి చూడటానికి అవకాశం ఉంటుందండి. మనం దేవుని పాదాల దగ్గర మొరపెట్టే ముందు మనల్ని మనం తగ్గించుకొని సమాధానం కలిగి దేవుడి దగ్గర మొరపెట్టినట్లయితే, మన సమస్యలన్నీ మా దేవుని పాదాల దగ్గర పెట్టినట్లయితే మనకి జవాబు వస్తుందండి. ఈరోజు కుటుంబ ఆరాధన జరుపుకున్న వారు ఎవరైనా ప్రతిరోజు కుటుంబ ఆరాధన జరుపుకోవాలి. ఈరోజు మేము కుటుంబ ఆరాధన జరుపుకున్నామని చెప్పిన చెప్పి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. మన బిడ్డలకు కూడా భక్తి విధానం, దేవునిలో ఎలా ఎదగాలో, దేవునితో ఎలా సహవాసం చేయాలో కూడా మన బిడ్డలకు నేర్పించాలండి. దాన్ని బట్టి మనం ప్రతిరోజు కుటుంబ ఆరాధన చేసుకుందాం ప్రతి ఒక్క గృహంలో కూడా. దాని గురించి కామెంట్ సెక్షన్లో తెలపండి ఎవరెవరైతే కుటుంబ ఆరాధన జరుపుకుంటారో. అదే రీతిగా కళ్ళు మూసుకున్న అందరూ ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవానిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఉదయం నుంచి ఇప్పుడు వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరచు, రాకపోకలు తోడుగా ఉండిన దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా ప్రయత్నాల్లోనూ, మా పనుల్లోనూ, మా అవసరతల్లోనూ, మా అక్కర్లలోనూ ప్రభా మీరు మాకు సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండి మా పక్షాన కార్యాలు జరిగిస్తున్న దేవా, నీకే స్తోత్రములు నాయన. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి. స్తుతుల మీద ఆసీనుడా, మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవించి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ప్రార్థనా శక్తిని, ప్రార్థన అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. నిన్ను స్తుతించుట నాయన, ఆరాధించుట, కొనియాడుట మాకు నేర్పించండి నాయన. యుగ యుగములకు తండ్రి ఉన్న దేవుడు ప్రభా, యూదాగోత్రపు సింహమా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. యుగ యుగములు నా తండ్రి కృపగలవాడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యెహోవా రఫా, యెహోవా షమ్మా, యెహోవా షాలోమన్న దేవా, నీకే స్తోత్రములు నాయన. సమస్తము నా తండ్రి ఆదరణ ఇచ్చువాడా, నీకే స్తోత్రములు నాయన. సైన్యములకు అధిపతి యగు దేవానికి స్తోత్రములు ప్రభా. శాశ్వత కృపగల దేవానికి స్తోత్రములు నాయన. సంపూర్ణ కృపగల దేవానికి స్తోత్రములు నాయన. సహాయం చేయువాడా నీకు స్తోత్రములు. సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడా, శాలేము రాజా, నీకు స్తోత్రములు ప్రభా. శాంతి ప్రదాత, శాంతి దూత, సర్వమును నా తండ్రి నాయన ఏర్పాటు చేయగలిగిన దేవా, సత్యస్వరూపి నీకే స్తోత్రములు నాయన. స్తుతులకు పాత్రుడవు, స్తుతులకు యోగ్యుడవు నా తండ్రి, స్తోత్రార్హుడవు. మా స్తుతుల మీద మీరు ఆసీనుడు కమ్మని కోరుచున్నామయ్యా. మా ప్రార్థన అంగీకరించండి. మొదటిగా నిన్ను స్తుతించుట, ఆరాధించుట, కొనియాడుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. ఏకమనసు ఏకాత్మతో నాయన నాయన మేము నిన్ను ఆరాధించగల కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. దావీదు కుమారుడా నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకొనల్లాడు ప్రభా. దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు తిరిగి అద్భుతాలు ఆశ్చర్య కార్యములు చేసిన దేవ, మా పక్షమున కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, కేవలం నీ కృప వల్ల జీవించుచున్న వారము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ. కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, సమాజం కోసము నా తండ్రి, సంఘముల కొరకు, గ్రామముల కొరకు, రాష్ట్రముల కొరకు, దేశ సంరక్షణ కొరకు నాయన, యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో అనేక ప్రార్థనలు ప్రతిరోజు చేస్తున్నామయ్యా. ఆ ప్రార్థనలన్నీ నీ రాజ్యానికి చేర్చుకుని నాయన తగిన జవాబును మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. నశించిపోచున్న ఆత్మల కొరకు బాలమాల పెట్టి ఉన్నవయ్యా. అటు భారము కలిగి ప్రార్థన చేసేవారిగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా, స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయనా నా తండ్రి, నీ నామాన్ని స్తుతించుట కొనియాడుట మాకు నేర్పించండి. మా ప్రియ బిడ్డలు ఎంతోమంది బిడ్డలు నాయన, చిన్న బిడ్డలు నాయన, నాయన ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా, రాసిన బిడ్డలు ఉన్నారయ్యా. వారు పొందుకోవాలనుకున్న రిజల్ట్ను వారు పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. పదో తారీఖు నుంచి కొంతమందికి ఎగ్జామ్స్ నా తండ్రి, ఎనిమిదో తారీఖు నుంచి కొంతమంది ఎగ్జామ్స్ ప్రభా నా తండ్రి నాయన, ఏడో తారీఖు నుంచి కొంతమందికి ఎగ్జామ్స్ ప్రభా. అలా రకరకాలుగా బిడ్డలు ఎగ్జామ్ కొరకు సిద్ధపడుచుండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి ఎగ్జామ్స్లో తోడుగా ఉండి నడిపించండి. ఈ ఎండ దినాల్లో ఏ బలహీనతలు నాయన రాకుండానట్లు మా ప్రియ బిడ్డలను క్షేమంగా ఉంచండి ప్రభా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆరోగ్యవంతులను చేయండి ప్రభా. వారి భవిష్యత్తు నీకు అప్పగిస్తున్నాం. నూతన భవిష్యత్తుని వారికి అనుగ్రహించండి నాయన. నూతనంగా వారు నాయన బలపడుటకు సహాయం దయచేయండి. ప్రార్థనా శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించగలిగిన దేవుడవు ప్రభా. సర్వాధికారి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నీకే స్తుతులు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి అయ్యా. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. మా బిడ్డల భవిష్యత్తు గురించి రే మొదటి జామున లేచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. ప్రతి ఒక్క బిడ్డలను నా తండ్రి నీ సన్నిధిలో నాయన కుటుంబాలుగా నా తండ్రి ఆరాధన చేసుకునే కృపను దయచేయండి. మేమే కాదయ్యా, మా బిడ్డలు బిడ్డలు కూడా ప్రార్థనలు ఎదిగే ఆత్మను దయచేయండి. నీతో సహవాసం చేసేవారిగా, నీ కృపను నీ దయను పొందుకునేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన.
నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా సంచారమును మా మీద ఉంచండి అయ్యా. నీ వెలుగును మా మీద ఉంచండి ప్రభా. పరిశుద్ధాత్ముడా, స్తోత్రార్హుడా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తుంది. యవనస్తులు ఈ లోకములో బహుభయంకరంగా పాడైపోచున్నారయ్యా. యవన కాలంలో యవనేచ్ఛలకు లోనై ప్రభా లోక ఆశల వైపు వారి హృదయములు నా తండ్రి త్రిప్పబడి నైనా పాడైపోచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. యవనస్తుల చుట్టూ నీ కావలి కంచి వేయండి ప్రభా. వారి యొక్క రాకపోకల్లో తోడుగా ఉండండి నాయన. మంచి స్నేహితులను సిద్ధపరచండి. దూర ప్రాంతంలో హాస్టల్లో ఉంచున్న వారికి మంచి రూమ్మేట్స్ని సిద్ధపరచండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మత్తు పానీయులకి, తాగుడుకు బానిసలైన వారి హృదయాలు మార్చండి అయ్యా. వారి జీవితం పాడైపోచున్నది. ఉన్నతమైన స్థితిలోకి బిడ్డలు నడిపించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దావీదు కుమారుడా, ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవా, మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. యవన కాలంలో ప్రభు వారి యొక్క జీవితమును పాడు చేసుకునే తర్వాత నాయన ఎంతగానో బాధించుచున్న బిడ్డలను మేము చూస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి. తల్లిదండ్రులు ఎంతోమంది రోధిస్తూ ఏడుస్తూ ఉన్నారయ్యా. వారి బిడ్డలు నా తండ్రి నాయన మందిరానికి రాకుండా ప్రభా ఎక్కడెక్కడో సమయాన్ని వృధాగా తండ్రి వ్యర్థమైన దానికి నాయన సమయాన్ని కేటాయించి వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారని ప్రభా ఎంతోమంది తల్లులు తండ్రులు బాధ మేము వింటున్నామయ్యా. అలాగే ఏ బిడ్డలు నశించిపోవటం నీకు ఇష్టం లేదు కదా నాయన. వారు నశించిపోచున్న వారి హృదయాలు తిప్పండి. యవనస్తులను జ్ఞాపకం చేసుకొని నీ వైపునైనా వారిని త్రిప్పమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా పక్షమున కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నాయన చిన్న బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి. స్కూల్స్కి వెళ్ళుచుండగా ప్రభా నా తండ్రి ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. రాకపోకల భద్రతనివ్వండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా వారి చుట్టూ ఉంచండి. స్కూల్స్లో నాయన టీచర్స్ ద్వారా ఎలాంటి ఒత్తిడులు ఇబ్బందులు కలగకుండానట్లు మంచి స్నేహితులను వారికి సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. నాయనా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సింహాసన సీనుడు, స్తుతుల మీద ఆసీనుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. మా దేశమును కాపాడండి. దేశం మీద ఎలాంటి ఉగ్రతలు నాయన ఉపద్రవములు రాకుండానట్లు సహాయం దయచేయండి నా తండ్రి. అనేక ప్రాంతాల్లో భూకంపం ద్వారా నా తండ్రి చాలా ప్రాంతాలు నాయన మేము వింటున్నామయ్యా. వా తండ్రి వార్తలు చూసినప్పుడు భయాందోళన కలిగిస్తుంది నా తండ్రి ఆ యొక్క ఘటనలు ప్రభా. నాయన భూమి కంపించటం వల్ల అనేక భవనాలు కూలిపోయి, మసీదులు కూలిపోయి ఎంతోమంది నాయన నా తండ్రి నాయన ప్రభా యొక్క నా తండ్రి ఆ యొక్క బిల్డింగ్స్ మీద ప్రభ పడిపోయి నాయన నాయన సజీవంగా వారు నా తండ్రి నశించిపోయి ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభు. ఎంత విలవి విలవిల్లాడిపోయి ఉంటారు ప్రభా. ఆ ప్రాంతాలన్నిటి తిరిగి కోలుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. యేసయ్యా నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్ముడా, ఇంకా సునామీలు వస్తున్నాయి నా తండ్రి నాయన, వస్తాయని ప్రభా శాస్త్రవేత్తలు చెప్పుచున్నారయ్యా. సముద్రములో ఎన్నో అలజడులు రేగుచున్నాయని ప్రభా నా తండ్రి వింటున్నామయ్యా. అలాంటి ఉపద్రవములు మా దేశంలో రాకుండానట్లు ప్రభా మీరే మా దేశమును భద్రపరచమని కోరుచున్నామయ్యా. ఎలాంటి యుద్ధ వాతావరణాలు కలగకుండానట్లు మా దేశము చుట్టూ నీ కావలి ఉంచండి. సరిహద్దుల మధ్యన సమాధానాన్ని పుట్టించు వాడవు నీవే ఉన్నావు. సైనికులను జ్ఞాపకం చేసుకో, వారి పక్షాన యుద్ధము చేయువాడవు నీవే ఉన్నావు ప్రభా. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. ఎవరికి ఏ బిడ్డలకి ఏ హాని కలగకుండానట్లు మీరే సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న తండ్రి నాయన, నీ నామాన్ని స్తుతించుట, ఆరాధించుట, కొనియాడుట మాకు నేర్పించండి నాయన. విరిగి నలిగిన హృదయంతో నీ సన్నిధిలో బలి అర్పించుట మాకు నేర్పించండి అయ్యా. దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకునేలాగున సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. మతోన్మాదులను జ్ఞాపకం చేసుకో. వారి యొక్క మత నా తండ్రి కలహాలు రేపుచున్న వారి హృదయాలు మార్చండి నాయన. నా తండ్రి నా తన దుర్భాషలు ఆడుచు ఎన్నో రకాలుగా మాట్లాడుచున్న వారు ఉన్నారయ్యా. వారి హృదయాలు మార్చండి నాయన. నా తండ్రి వేసవి దినాలు అనేక ప్రాంతాల్లో సువార్త కూడికలు, మహాసభలు ప్రభా, వీధి కూడికలు, గృహ కూడికలు ప్రభా నా తండ్రి అనేక రకాలుగా నీ సువార్తను ప్రకటించుచుండగా ఎవరికి ఎటువంటి ఆటంకములు రాకుండానట్లు సహాయం దయచేయండి, భద్రతను అనుగ్రహించండి, క్షేమాన్ని ఇవ్వమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నశించిపోచిన ఆత్మలు వెలికి రక్షించుట మాకు దయచేయండి. మా నోటి వాక్కుల చేత అనేక మంది హృదయాలు మారుటకు సహాయం దయచేయండి. మేము చేస్తున్న ప్రార్థనలు అనేక మంది కుటుంబాల్లో మేలుకరంగా ఆశీర్వాదకరంగా మార్చమని కోరుచున్న ప్రతి గృహంలో వెలుబడి చేస్తున్న అపవిత్రతను తొలగించండి. విగ్రహాల సంబంధమైన దోషము, తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు ఏవి మా ఒడిలో మా బిడ్డల ఒడిలో రాకుండానట్లు తొలగించమని కోరుచున్నామయ్యా. అలనాడు హిజ్కియా మనసును లాంటి మనసు మాకు రాకుండానట్లు సహాయం దయచే. ఈ లోక సంపద వైపు ఆశ చూపించి ప్రభా నా తండ్రి నాయన నయమాను కుష్ఠంతా తను తెచ్చుకొని తెల్లని మంచు వంటి కుష్టి ప్రభా తనే కాదయ్యా, తన బిడ్డలు బిడ్డలకు కూడా నా తండ్రి ఆ శాపాన్ని తెచ్చుకున్నారయ్యా. అలాంటి వారిగా మేము ఉండకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి హే నా తండ్రి నాయన కయీను హేబెలును చంపి ప్రభా తన రక్తము నీకు మొరపెట్టినట్లుగా ప్రభా కయీను దేశదిమ్మరిగా అయిపోయారు తన సంతానం అంతయు ప్రభా. అలా మా బిడ్డల మీద మేము శాపాలు తెచ్చుకునే వారిగా ఉండకుండానట్లు సహాయం దయచేయండి. ఆనాడు నెహెమ్యా ప్రార్థన చేసినట్లుగా మా పితరుల దోషముల గురించి నీ సన్నిధిలో మేము ప్రార్థనలు చేస్తుండగా నాయన కనికరించిన దోషములు కొట్టివేసి నాయన ఏలుబడి చేయకుండానట్లు వారి జీవితాల్లో వెలుగుభరితమైన జీవితాలుగా నింపబడుటకు సహాయం దయచేయండి. మా బిడ్డలు ప్రభా ఎంతోమంది నాయన ఏంటి నా పరిస్థితి, ఎక్కడికి వెళ్ళినా ఎదురొస్తున్నా, ఏ పనులు చేసినా ఏదో ఒక ఇబ్బందులు, శ్రమలు వస్తున్నాయి, కానీ నా పనులేవి ముందుకు వెళ్ళట్లేదని, నా ఆలోచన ఏది సఫలపడట్లేదని ఎంతోమంది బిడ్డలు నా తండ్రి బాధపడుచున్న వారు ఉన్నారయ్యా. వారి తలంపులు ఏమై ఉన్నాయో, వారి ఆలోచనలు ఏమై ఉన్నాయో, వారి ఉద్దేశములు ఏమై ఉన్నాయో నువ్వు ఎరిగి ఉన్న దేవుడు. ప్రతి ఒక్క బిడ్డల యొక్క తలంపులు, ఉద్దేశాలు నాయన మీరే సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకుని ప్రతి విధవల యొక్క దోషములు అన్నిటిని తొలగించి ప్రభా వారి గృహం వాళ్ళ వెలుగు సంబంధమైన ఆత్మను మీరు ఉంచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి అపవిత్రతను తుడిచివేయనట్లుగా సహాయం దయచి, మా ప్రాకారములు దృఢపరచునట్లుగా సహాయం దయచి, యెరికో లాంటి శ్రమలు మా ముందు ఎన్ని వచ్చినను వాటిని జయించే శక్తిని మాకు అనుగ్రహించండి అయ్యా. దావీదు కుమారుడా, స్తోత్రార్హుడా, స్తుతుల మీద ఆసీనుడా, మా ప్రార్థన అంగీకరించండి. అనేక మంది బిడ్డలు ప్రభా ప్రెగ్నెన్సీతో ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా. హాస్పిటల్కి చెకప్కి వెళ్ళుచున్నామని చెప్పి ఉన్నారు. బిడ్డలను కనికరించండి. ఆ బిడ్డలకి ఎటువంటి బలహీనతలు లేకుండానట్లు నాయన వారు వేసుకున్న మెడిసిన్ల తండ్రి శక్తినివ్వండి. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. సుఖమైన ప్రస్తుతిని దయచేయండి. బ్లడ్ అంతా సరిపోవటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. మంచి రిపోర్ట్స్ను సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అనేక అద్భుతాలు మా ఎడల జరిగిస్తున్న దేవుడు, నువ్వు చేసిన ఉపకారములు మేలులు దేనిని మరువకుండానట్లు నీ నామాన్ని స్తుతించడం, అతన్ని ఘనపరచటం మాకు నేర్పించండి నాయన. పాలిచ్చి తిల్లను తల్లులను జ్ఞాపకం చేసుకో. వారికి సమృద్ధికరమైన పాలు ఉండుటకు, బిడ్డలు ఎదుగుటకు సహాయం దయచేయండి నాయన. చిన్న వయసు నుంచి బిడ్డలు నా తండ్రి నా తండ్రి సమూయేలు వలె పెంచే నా తండ్రి జ్ఞానము, హన్నా వలె అటువంటి జ్ఞానము వారికి అనుగ్రహించి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా, గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం, అట్టి బహుమానాన్ని వారు పొందుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, సింహాసన సీనుడా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ఉద్యోగం లేని వారి కొరకు మొరపెట్టుచున్న ఉద్యోగాలు సిద్ధపరచండి. వివాహ సంబంధాలు ప్రభా కుదరని వారి కొరకు మొరపెట్టుచున్న కుదరచమని కోరుచున్నామయ్యా. వివాహాలు సిద్ధపడుచున్న నా తండ్రి సమయము నా తండ్రి డేట్ ఫిక్స్ చేసుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకో. వివాహం అన్ని విషయాలు ఘనమైనదన్న వివాహ సమయంలో ఎలాంటి ఇరుకులు ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. వారి పక్షాన మీరు ఉండండి, కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు ప్రభా. ఆర్థికమైన సమస్యలతో, అప్పుల బాధలతో బాధపడుచున్న వారి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారు కష్టపడుచున్న సొమ్మంతా అప్పులు అప్పులు కట్టడానికి, వడ్డీలు కట్టడానికే సరిపోతుందని వేదన చెందుతూ కుటుంబంలో సమాధానాన్ని కోల్పోయి నాయన నిస్సహాయ స్థితిలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారిని నిస్సహాయ స్థితి నుంచి మెరుగుపరచండి. వారి కష్టార్జితమును ఆశీర్వదించండి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను దీవించండి. వ్యాపారంలో మెలకువలు నేర్పించండి. సమయోచితమైన జ్ఞానమునివ్వండి. ఏ సమయానికి ఎలా కొనుగోలు చేసుకోవాలో అమ్ముకోగలగల కృపనివ్వండి. అనేక నూతనంగా ఆరంభించాలని ఆశపడుచున్న వారిని సిద్ధపరచండి. ఐజిఎస్టీఎల్ని నాయన శాంక్షన్ అవటకు సహాయం దయచే. బిడ్డలు లోన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఒక నూతన కార్యం తలపెట్టాలని లోన్స్ గురించి ఎదురు చూస్తున్న బిడ్డలు, గృహ నిర్మాణాలు చేసుకుంటున్న వారు లోన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారికి లోన్లు శాంక్షన్ అవటకు సహాయం దయచేయండి. గృహములు సగంలోనే ఆగిపోయిన బిడ్డలు ఉన్నారు. వారి పక్షాన కార్యము జరిగించండి నాయన. శంకుస్థాపన చేసిన వారికి వారి పక్షాన నాయన మొదలుపెట్టిన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు నీ కాపుదల దయచేయండి నాయన. అధికారుల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ఏ ఏడు ఏ ఎదుగు లేకుండానట్లు సహాయం దయచేయండి. అధికారులకు నాయన ప్రజలకు ఏం అవసరమైనదో అవి ఇచ్చేవారిగా, వాటిని సిద్ధపరిచేవారిగా కృపను దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. జ్ఞాపకం చేసుకో. న్యాయ వృత్తిలో ఉన్నవారు, టీచర్స్, పోలీసులు ప్రభా, హాస్పిటల్ డాక్టర్స్ ప్రభా, అందరినీ జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలు ఏ వృత్తిలో పనిచేస్తున్నానో ఆ వృత్తిలో వారు న్యాయముగా ఉండే కృపను దయచేయండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. అబద్ధికులను మార్చండి, వ్యభిచారులను మార్చండి, లంచగొండలను మార్చండి నాయన. నరహత్య చేయి హృదయములు కలిగిన వారు హృదయములు మార్చమని కోరుచున్నాము నా తండ్రి నాయన. పరిశుద్ధాత్మను ధరించగల కృపను దయచేయండి. అంత్యకాలములో అపాయకరమైన దినాల్లో మేమున్నాం. ఏ దినమును ఏది సంభవించునో తెలియని స్థితుల్లో మేము జీవిస్తున్న వారం ప్రభా. నా తండ్రి నాయన, అజ్ఞానముల వలె కాక జ్ఞానము కలిగి మా కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేయగల కృపను మాకు దయచే. రేయి మొదటి జామున లేచి నీ సన్నిధిలో అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేయగల కృపను మాకు అనుగ్రహించండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల కొరకు మొరపెట్టుచున్న వారి చుట్టూ నీ కావలి ఉంచండి. ఏ బిడ్డలు కూడా ఏ దోషము చేత నా తండ్రి ఏలుబడి చేయకుండానట్లు లేవలేని స్థితిలో ఉంటే నీ రాజ్యానికి చేర్చుకోండి. లేదంటే వారి పనులు వారు చేసుకోగల శక్తిని ఇవ్వండి ప్రభా. ఈ రోజుల్లో ఎవరి పని వారు చేసుకోవడానికి ఓపిక లేని స్థితులు అయిపోతున్నాయి. బలహీనతలను బట్టి నాయన ప్రతి ఒక్క బిడ్డలను, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను కనికరించండి. వారిని సన్నిధిలో ఎక్కువగా మొరపెట్టే ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్నారు చాలా మంది బిడ్డలు. గడ్డలని ప్రభా, పేగు జారిందని ప్రభా, ఇంకా రకరకాల ఎర్ని అని ప్రభా ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్న వారు ఉన్నారు. వారి పక్షాన కార్యం జరిగించండి. షుగర్లు, బీపీలు కంట్రోల్లో ఉంచి ఆ ఆపరేషన్ జయకరంగా జరుగుటకు సహాయం దయచేయండి. ప్రతి విధమైన అవధీతులను దయతో క్షమించండి నాయన. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరత యేసునామం చేత తీర్చమని కోరుచున్నాం. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనని సన్నిధికి చేర్చుకొని మా ప్రియబిడ్డలు ఎందరైతే ఏకీభవిస్తున్న వారి జీవితంలో ఏం అవసరమైనదో, ఏ కార్యములు బట్టి ఆ బిడ్డలని సన్నిధిలో ఏ ఉద్దేశములు బట్టి నాయన ప్రార్థన చేస్తూ ఉన్నారో అవన్నీ నెరవేర్పుటకు సహాయం దయచేసి మా కుటుంబాలన్నీ క్రీస్తు మహిమేశ్వరి కృపను దీవించి ఆశీర్వదించబడే కృపను దయచేయండి నాయన. నీ వాక్కుల చేత, నీ వెలుగు చేత ప్రతి గృహము నింపబడుటకు చీకటిని తొలగించి వెలుగుమయంగా చేసి నాయన ప్రతి ఒక్క నా తండ్రి ప్రార్థన ద్వారా అనేక మంది బిడ్డలు మేలుకరమైన జీవితాన్ని పొందుకునేలాగున మీ ప్రార్థన అంగీకరించి మీరు మాకు జవాబిస్తారని నమ్ముచు ప్రభు, ఈ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచెగా వేసి వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించి ఘనపరిచే కృపా ధన్యతను మాకును మా ప్రియ బిడ్డలకును ప్రతి ఒక్క బిడ్డలకు మీరే తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా, సహాయకుడుగా ఉండి నడిపించి మీరే నడిపించి సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.